హలో అండి, welcome back to my channel. ఇంకో చిన్న వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఇక్కడ ఒక చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ జన్మలో నాకు ఏదన్నా స్కిల్ రాదు అంటే అది ఒక స్టిచ్చింగ్ అని నేను ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే స్టిచ్చింగ్లో చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, మెజర్మెంట్స్ ఉంటాయి. ఒక్క ఇంచ్ అటు ఇటు అయినా కూడా మొత్తం క్లాత్ అంతా పాడైపోతుంది. అండ్ ఆ నీడిల్ ఉంది చూసారు, అది చూస్తే చేతులు వణుకు. స్టిచ్చింగ్ అనేది మన కప్ ఆఫ్ టీ కాదు అని చెప్పి నేను చాలా ఇయర్స్ నుంచి అలాగే ఫిక్స్ అయిపోయాను. బట్ 2024లో నేను ఒక రెజల్యూషన్ పెట్టుకున్నాను. ఏంటి అంటే 2024లో <clears throat> ప్రతి మంత్ ఏదో ఒకటి కొత్తగా నేర్చుకోవాలి లేదా కొత్తగా చేయాలి. సో సడన్లీ ఒకరోజు స్టిచ్చింగ్ నేర్చుకుందాం అని చెప్పి డిసైడ్ అయిపోయాను. సో నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే, నాకు అసలు బేసిక్స్ కూడా రావు. అంటే నీడిల్లో దారం ఎలా ఎక్కించాలి, అసలు మెషిన్ ఎలా ఆపరేట్ చేయాలి, ఇవన్నీ ఏమీ రాకుండానే డైరెక్ట్గా బ్లౌజ్ నేర్చుకునే క్లాసెస్లో జాయిన్ అయిపోయాను. సో ఏమైంది, బిస్కెట్ అయిపోయింది, నేను నేర్చుకోలేకపోయాను. సో నా మిస్టేక్ ఏంటో నాకు అర్థమైంది కాబట్టి నేను బేసిక్స్ నుంచి నేర్పించే క్లాసెస్లో జాయిన్ అయ్యాను అనమాట. ఇక్కడ అదే చేస్తున్నాను. ఇప్పుడు నేను పేపర్ మీద స్యూయింగ్ అనేది చేస్తున్నాను. గ్రాడ్యువల్లీ నా భయం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గిన తర్వాత నేను క్లాత్ మీద స్టిచ్ చేయడం నేర్చుకున్నాను అనమాట. నేర్చుకునేటప్పుడు ఒకటి మాత్రం ఫిక్స్ అయ్యాను, ఏది చేసినా చాలా ఫోకస్డ్గా చేయాలి, అప్పుడే మనకి ఆ స్కిల్ అనేది వస్తుంది అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. సో అందుకే ఇక్కడ చాలా ఫోకస్డ్గా నేను అన్నీ నేర్చుకుంటున్నాను. బిగినింగ్లో ఈ పేపర్ మీద కుట్టడం, లేదంటే ఒక క్లాత్ మీద అన్ని షేప్స్ ఇలా కుట్టడము, అవన్నీ చూసి నాకు చాలా సరదా అనిపించేది. బట్ యాక్చువల్ ఛాలెంజ్ ఎప్పుడు వచ్చింది అని అంటే బ్లౌజ్ స్టార్ట్ చేసినప్పుడు. లిటరల్గా నాకు మెజర్మెంట్స్ గురించి చెప్పిన, ఇంచెస్ ఇలా తీసుకోవాలి, అంత క్లాత్ తీసుకోవాలి, ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి అంటే నాకు లిటరల్లీ గ్రీక్ అండ్ లాటిన్ లాగా అనిపించింది. బట్ చూసారా, ఇక్కడ నేను ఒక బ్లౌజ్ కుట్టాను, అందులో కొన్ని మిస్టేక్స్ జరిగాయి, అందుకే నేను సెకండ్ బ్లౌజ్ కూడా కుట్టాను. దాని తర్వాత నేను ఒక ప్యాంట్ కూడా కుట్టాను. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, స్టిచ్చింగ్ అంటే భయం ఉన్న నేనే 2 బ్లౌజెస్ అండ్ ఒక ప్యాంట్ స్టిచ్ చేశానంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే, ఇక్కడ నేను ఒక 3 మీటర్స్ క్లాత్ ఆర్డర్ చేసుకున్నాను క్రంకీ ఫంకీ అనే వెబ్సైట్ నుంచి. సో ఇది ఒక కాటన్ క్లాత్. కాటన్ క్లాత్ మీద వీళ్ళు మనకి నచ్చిన డిజైన్ ప్రింట్ చేసి పంపిస్తారు. సో నాకు దీని క్వాలిటీ బాగా నచ్చింది. దీంతో ఒక టాప్ కానీ, డ్రెస్ కానీ, లేదా నైటీ కానీ నేను స్టిచ్ చేద్దామని చెప్పి తెప్పించుకున్నాను. సో చూడాలి ఎలా టర్న్అవుట్ అవుతుందో. 2025లో స్టిచ్చింగ్ అనేది మీ రెజల్యూషన్ అయ్యి ఉంటే మాత్రం తప్పకుండా నేర్చుకోండి. This is one of the best skill అనమాట. చాలా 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 ఎప్పటికైనా యూజ్ అవుతుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకుందాం అనుకున్న వాళ్ళందరికీ నా తరఫు నుండి all the best. Thank you for watching my vlog. Bye bye.